వార్డులో కోటి సంతకాల కార్యక్రమం ఈరోజు వార్డు లీడర్లు మొత్తం కార్యకర్తలు భారీగా కూడా రావడం జరిగింది. ఎందుకంటే వార్డే కాదు, మొత్తం నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాలు నూట అరవై ఐదు నియోజకవర్గాలు కూడా అన్ని భారీగా కూడా ఇదే కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమే సీఎం గారు, మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు చాలా భారీగా జరగడం చాలా సంతోషం ఇస్తాం. ముందుగా నా కార్యకర్తలు, నా లీడర్లు అందరికీ కూడా వార్డు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియ తెలియపరుచుకుంటున్నాను. అలా ఈ రోజు విశాఖపట్నం నుంచి తైలాని విజయకుమారి గారు కూడా మన గాజువాక నియోజకవర్గానికి పరిశీలించడానికి ఆయన వేశారు. వేయడంతో ఈ రోజు మన మీటింగ్ కూడా వచ్చారు. ఆయన కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకు అలా మన గాజువాక నియోజకవర్గం నుంచి మన దేవన్ రెడ్డి గారు, అలా వార్డు ప్రెసిడెంట్గా ఇచ్చిన సౌతకాళీ గారికి, అలా మాజీ వార్డు సెక్రటరీ గారు బొట్టా సత్యబాబు గారికి, అలా యూత్ యూత్ ప్రెసిడెంట్గా రామకృష్ణరాజు గారికి, అనేక విభాగాలుగా అందరూ కూడా ప్రతి ఏరియా నుంచి ప్రతి కుటుంబంగా వైసీపీ కుటుంబాలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అన్నిటికంటే సంతోషమైన విషయం ఏంటంటే ఈ రోజు కోటికి సంతకాలతో మంచి కార్యక్రమం రోజు ఈ రోజు గొలగాని రవణ గారు పార్టీ కొండవే వేసుకోవడం మాకు చాలా సంతోషమైన విషయము. మాకు ఇంకా బలం పెరుగుతుందని చెప్పేసి, ఆయన లేని బలం పెరుగుతుందని చెప్పేసి నేనైతే అమ్మవారి సాక్షిగా నేనైతే చెప్తున్నాను. ఆయన ఎన్నో ఎన్ని పోట్లు పొడిచినా సరే పార్టీకి అప్పుడు ఒకే జెండా అనుకోని ఆయన బతికిన వ్యక్తి, ఆయన చిన్నప్పటి నుంచి అదే జెండా మోసిన వ్యక్తి. ఈ రోజు ఆ జెండాని విడిచి మన జెండాలోకి వచ్చారంటే ఆయనకి మానసికంగా ఎంత బాధ ఉంటే గానీ ఈ జెండాకి మోయడానికి ఇటుపక్క జెండాకి రారు, వైసీపీ జెండాకి. ఆయన కూడా మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. ఎందుకని రాబోయే రోజుల్లో మీకు కూడా ఈ గవర్నమెంట్ నుంచి గత గవర్నమెంట్ అంటే గత పార్టీలా కాకుండా ఆ కండువా కాకుండా ఈ కండువాకైనా మీకు గౌరవించాలి అని అనేసి నేను అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వెంటే మేమైతే ఎప్పుడు కష్టానికి సుఖానికి అన్నిటికీ ఉంటామని చెప్పేసి మీ తరపున యూత్ అందరూ కూడా ఈ రోజు ఇరవై మంది వరకు కూడా యూత్ అందరూ కూడా కండువాలు వేసుకోవడం జరిగింది సింగరి కాలనీ నుంచి. అలాగా ఆ ఆ తమ్ముళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఆ యూత్ కూడా వాళ్ళకి ఆర్థిక సాయమే కాదు, ఏదైనా మెడికల్గా ఏదైనా కావాలన్నా సరే నేను ఎప్పుడు పూర్తిగా సహకరిస్తానని చెప్పేసి ఆ తమ్ముళ్ళు కూడా మనస్ఫూర్తిగా నేనైతే తెలియపరచుకుంటున్నాను.
జై జగన్, జై జగన్.
రా రాష్ట్రం అంతా కూడా జగనన్న గారిని మళ్ళీ రప్పించుకోవాలని చెప్పేసి, మళ్ళీ సీఎం ఎవరు అంటే జగనన్నే రావాలి, మా కష్టాలు తీరాలని చెప్పి ప్రజలందరూ ఆసక్తిగా ఈ మూడు సంవత్సరాలు ఎప్పుడు అయిపోతుంది, మూడు నెలలుగా గడిచిపోవాలని చెప్పి ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే అనర్చాలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకని కూటమి గవర్నమెంట్ వచ్చాక ఒక ఉపాధ్యాయం ఏది లేకుండా, ఒక బతకడానికి కూడా కూలికి కూడా లేకుండా ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్యక్రమం చూస్తున్నారు. ఈరోజు మళ్ళీ మనకేం స్టీల్ ప్లాంట్తో పాటు సిమెంట్ ఫ్యాక్టరీ గంటేళ్ళలో వచ్చేసింది. అంటే ఇవన్నీ కూటమి గవర్నమెంట్ ఏం చూస్తుందంటే వాళ్ళకి నిధులు రావడం కోసమే చూస్తుంది. ఎందుకని వాళ్ళు వాళ్ళ జేబుల్లోకి నింపుకోవడం కోసమే చూస్తున్నారు. ప్రజలు ఎంత నష్టపోతున్నారు అన్నది ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పోర్టు వల్లే మన కంపెనీల వల్ల బుగ్గి మన నోట్లోకి వెళ్ళి ప్రమాదాలకి చాలా జరుగుతున్నాయి. ఆరోగ్యం పరిస్థితులు అంతంత మాత్రమే ఉంటున్నాయి కోవిడ్ తర్వాత. అలాంటి సిమెంట్ ఫ్యాక్టరీ కూడా అరికట్టలేకపోతున్నారు ఎవరుని. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ అంతా చేస్తుందంటే ప్రజలందరూ చూస్తున్నారు కాబట్టి ఎలాగైనా గవర్నమెంట్ దించాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు. అలా అమ్మఒడి దగ్గర నుంచి ఏ కార్యక్రమాలు కూడా ఈరోజు ఫెన్సులు మెయిన్గా చూసుకుంటే ఫెన్సులు వికలాంగుల దగ్గర నుంచి కూడా కొత్త ఫెన్సులు పెట్టుకునే ఛాన్స్ కూడా లేకుంటే ఈ రోజు ఈ గవర్నమెంట్ చేస్తుంది. అప్పుడు గవర్నమెంట్ ఏంటంటే ఈ రోజు భర్త చచ్చిపోతే రేపే వాళ్ళకి ఆన్లైన్ చేసి వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఫస్ట్ కల్లా పెన్షన్ వచ్చేలాగా చేసేది నెక్స్ట్ గవర్నమెంట్లో మనకు అలా జగన్ అన్న గారు అలా చేశారు. కానీ ఈ రోజు అనాచాలు పీడంతో ఈ రోజు రాక్షస పాలన మాత్రం జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. జగనన్న గారి లాగా చేయిపోయినా సరే ఇచ్చిన మాటనే నిలబెట్టుకోవాలని చెప్పి చంద్రబాబు గారిని మేము అందరం కోరుకుంటున్నాము. అవి ఇచ్చిన మాటలో ఫిఫ్టీ అయినా చేయాలి కదా, హండ్రెడ్లో ఫిఫ్టీ అయినా చేయాలి. ఏవి చేయట్లేదు. ఎందుకు ఎలసల ముందు కనపడుతున్నారు. అప్పుడులాగా పసుపు కుంకుమ రాసి పంపించినట్లు ఇప్పుడు కూడా అలా చేశారు. ఈ బస్సు ఆ బస్సు దేనికి ఉపయోగపడుతుంది? ఎందుకని బస్సు వల్ల కూడా కాలేజీ పిల్లలు కూడా వెళ్ళడానికి కూడా ప్రమాదాలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎందుకు మొన్న వైజాగ్లో కూడా జరిగింది, ఏలపడి ప్రయాణం నించోడానికి కూడా ఆ యూతులకి నించోలేకపోతే పడిపోయి కూడా చనిపోవడం జరిగింది. ఎందుకే అలాంటివన్నీ బస్సులు ప్రయాణం ఆడవాళ్ళ పసాలు తిరగడానికే కానీ పంచి పనికొచ్చేవైతే కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటున్నాను. అలా ఈ మళ్ళీ మన వార్డు సందర్భించి వార్డు లీడర్లు అందరూ తరపున కూడా గొలగాని రమణ గారు సపోర్టుతో మనందరూ కూడా ఐక్య.